చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ మూడు పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారం ఏర్పాటు చేసిన తర్వాత నాకు తెలిసి ఈ పై స్థాయిలో ఉన్న వీళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ వీళ్ళ అభిమానులు కార్యకర్తలు కింద స్థాయి నుంచి మొదలెడితే వీళ్ళు అనుకుంటున్నారు మనకు అధికారం వచ్చేసింది, సో ఆంధ్రప్రదేశ్ అనేది ఒక సపరేట్ సార్వభౌమత్వ రాష్ట్రం అయిపోయిందో లేకుంటే దేశం అయిపోయిందో, అసలు మనకు రాజ్యాంగాలు చట్టాలు నిబంధనలు ఏమీ లేవు, ఆంధ్రప్రదేశ్ అనేది ఒక రాచరిక వ్యవస్థలోకి ఒక నియంతృత్వ వ్యవస్థలోకి వెళ్ళిపోయిందని చెప్పి వీళ్ళు పూర్తిగా ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టున్నారు. మనకి ఏ చట్టాలు లేవు, ఏ నిబంధనలు లేవు, మన పార్టీ అధికారంలో ఉంది, మనం చెప్పిందే చట్టం చేసిందే రాజ్యం అని చెప్పి ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయినట్టున్నారు. ఒక విమర్శను తట్టుకోలేకున్నారు, ఒక్కటేదైనా కనుక నిజాన్ని ఎత్తి చూపినా తట్టుకోలేకున్నారు. చివరికి వర్షాలు వరదలు ఫ్లడ్స్ ఆ ప్రాంతాలను ముంచెత్తితే ఆ ఫోటోలు షేర్ చేసి వాళ్ళ అన్నం నీళ్లు లేక అల్లాడిపోతున్నారా బాబు ఆదుకోండి అని చెప్పినా కూడా ఇటువంటివి కూడా జీర్ణించుకోలేని స్థాయికి వచ్చేసారు. మరి చివరికి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా ఇటువంటి వాటి మీద అసహనం వ్యక్తం చేస్తూ ఉంటే ఈ ఫోటోలు వీడియోలు షేర్ కావడాన్ని మరి కింద వాళ్ళ నెక్స్ట్ లీడర్షిప్ మరి ఈ స్థాయి అసహనం పెద్ద ఏమీ వింత కాదేమో. అరే బాబు వాళ్ళకి ఎవరన్నా చెప్పండి రా, ఇది రాచరికం కాదు, నియంతృత్వం కాదు, ప్రజాస్వామ్యం అని. ప్రతోడు సక్కంగా ఒక కామెంట్ టైప్ చేయడం రానోడు, ఒక మెసేజ్ టైప్ చేయడం రానోడు, సక్కంగా నాలుగు పదాలు తప్పులు లేకుండా టైప్ చేయలేని వాడు కూడా ప్రతోడు బెదిరించేవాడే. ప్రతోడు అరే మీ నెత్తి మీద పావలా పెడితే చెల్లుబాటు అవుతుందా లేదు ఎదవలకు, కానీ ప్రతోడు బెదిరించేవాడే. ప్రజాస్వామ్యం రా బాబు, ఇది రాచరికం కాదు, ఇది రాచరికం కాదు. లేకపోతే ఏమి కొందరు గొర్రెలు ఉంటారు అడ్డదిడ్డంగా, మీడియా ముసుగులు, టీవీ ఛానల్ ముసుగులు, పత్రికల ముసుగులు, నోటికి ఏది వస్తే అది మాట్లాడే ఎదవలు, వాళ్ళకి చెప్పండి రా బాబు. ప్రజాస్వామ్యము, విలువలు, స్వేచ్ఛ, భావ ప్రకటన, ఇది దీని అందరికీ వాళ్ళకి చెప్పాలి రా బాబు, తెలిసినోడికి కాదు అవన్నీ, తెలిసిన వాళ్ళు కదా అవన్నీ చెప్పాల్సింది. ప్రతి 5 పైసలకి చెల్లుబాటు కానీ ఎదవలందరూ కూడా అరే నోరు తెరిచి ఒకటి మాట్లాడుతున్నాము అని అన్నా కూడా తట్టుకోలేకుండా అరే ఏ ఏం బెదిరింపులు రా బాబు, నాకు అర్థం కాదు. చిల్లర చిచోర చిన్నపిల్లల మెంటాలిటీ వేసుకొని ఇప్పటికి 25,000 వీడియోలు చేసింటాం, ఒక్క దగ్గర కూడా ఏకవచనంతో కూడా మనం ఒకరిని సంబోధించాం, ఏకవచనంతో కూడా. అటువంటివి కూడా ఈ నియంతృత్వ మనస్తత్వం అనుకుంటున్నారు, రాచరికం అనుకుంటున్నారు. పావల పనికిరాని వీళ్ళకి ఏ విషయాలు తెలియకపోవడం, అధికారం అంటే ఓ ఒంటికి చేసుకొని ఇంక మనం ఏం చేసినా నడుస్తుందని కాదురా బాబు.
ఈ నెత్తిలో ఈ బుర్ర పనిచేస్తుందో లేదో కొందరికి అర్థం కాదు. దేన్ని జీర్ణించుకోలేని పరిస్థితులకు వచ్చేసారు. ఏం చేద్దాం అనుకుంటున్నారో రాష్ట్రాలను నాకు అర్థం కావట్లేదు. అసలు రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏదైనా ఏమన్నా మాట్లాడు, నాలుగు బూతులు ఏవైనా మాట్లాడు, నాలుగు బూతులు, దానికి తోడు అదిగో వీడు ఆ పేటీఎం కుక్క లేకుంటే ఇంకేమైనా ఇంకొకటి ఇంక నాలుగు ఏమంటారు నిందలు వేసేయడం. 1,00,000 సార్లు చెప్పింట ఇప్పటికి, ఇంతకుముందు కొన్ని వేల సార్లు చెప్పింట. అరే బాబు ఈ నెత్తి పని చేయని వాళ్ళకు, అరే బాబు అధికారంలోకి వచ్చి 3 నెలలు అయింది, ఈ చంద్రబాబు గారి నేతృత్వంలో కూటమి అధికారంలోకి వచ్చేసి ఎవడైనా తప్పు చేసినాడో ఇంకొకడు ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత వారం 10 రోజులు నెల రోజులు ఎక్కడికి ఎవడొకడు మొహాలుగా చూపించుకోకుండా ఎక్కడో దాక్కున్నారు. వాళ్ళు ఎవరు తప్పు చేసినా అది లేదు. కానీ మా నాలాంటి వాడికి ఏం పట్టిందిరా బాబు. ఎప్పుడైనా పేదోడు బాగుండాలి, పేదోళ్ళకు మంచి జరగాలి, రాష్ట్రానికి మంచి జరగాలి, ప్రభుత్వాలంటే వాళ్ళ బాధ్యత జవాబుదారితనం గుర్తెరిగి ప్రవర్తించాలి, విద్య వైద్యం మీద దృష్టి పెట్టాలి, పేదోడు బతుకు తెరువుకు అండగా ఉండాలి. ఇక్కడ నుంచి మొదలైతే నాలాంటి వాళ్ళ ఆలోచనలు అయితే ఎవరు బాగా చేస్తే వాళ్ళకు మద్దతు ఇస్తారు. రాజకీయాలు ఏం సంబంధం ఉంటుంది? అప్పుడు చెప్పిన ఒక్క వైసీపీ వాళ్ళతోటి ఒకసారి కలిసినట్టు అన్న చూపెట్టారు బాబు, ఏంది దరిద్రం అని. ఇప్పుడు ఈ కొందరు ఎదవలు చెబుతున్నా, మీరు తిట్టే బూతులు ఎన్నైతే ఉంటాయో ఆ మీరు తిట్టే బూతులు, ఆ బూతులలో 0.000 ఒక 100 జీరోల 1% అయినా, 100 జీరోల 1% అయినా, మరి నేనేదో ఒక పార్టీకి ఫేవర్గా ఉన్నాను ఇంకేదో అనుకుంటుంటారు కదా. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి ఒక్క హాయ్ అని ఒక మెసేజ్ వచ్చిందేమో, నేను కాదురా బాబు పెట్టిన వాళ్ళని చూపెట్టమనండి, నేను పెట్టలేదంట అనుకోండి, పెట్టిన వాళ్ళని చూపెట్టమనండి. ఒకవేళ వాళ్ళతో సంబంధం వీళ్ళతో సంబంధం ఈ పార్టీలు ఆ పార్టీలు ఎవరికి రా బాబు కావాలి? పేదోడికి కాసింత విద్య, కాసింత వైద్యం, కాసింత వాని గౌరవాన్ని కాపాడితే చాలు అనుకునే మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఇప్పుడు నేను ఏమన్నా తప్పులు ఎత్తి చూపుతుంటే ఇన్ని బూతులు తిడుతూ ఉంటారు కదా వీళ్ళు. వీళ్ళు తిట్టే బూతుల్లో 0.100 జీరోల 1% అయినా హాయ్ అన్న మెసేజ్ కూడా రాదురా బాబు. ఇప్పుడు మీరు నన్ను ఏదో పార్టీకి లింక్ చేస్తుంటారు కదా, వాళ్ళ నుంచి అటువంటి రిప్లైలు ఏముండవురా బాబు. ఎందుకనంటే మా నాలాంటి వాడికి ఏమి ఒక పొలిటికల్గా ఏం సంబంధాలు ఉంటాయి, ఏమో అవసరం? చంద్రబాబు గారు బాగా చేయమని చెప్పండి, ఎందుకు బాగా చేయలేదని చెబుతాం? ఇప్పుడు ఆయనే అంగీకరించలేదా ఫ్లడ్స్, ఇక్కడ వరద బాధితులు అన్నం నీళ్లు సరిగ్గా అందలేదని? పోయి ఎవరి మీద బాధ్యులు చేశారు? జగన్ భక్త అధికారులు అంటారు. ఇదంతా చేతగానితనం కదా. జగన్ భక్త అధికారులు ఏంది? అధికారం ఎవరున్నారు? ఎవరు పని చేయించుకోవాలి? 50 మంది పైన ఐఏఎస్ ఐపీఎస్ పక్కన పెట్టడం ఏంది? 100కు 1000% అడుగుతాం కదా. సమాధానాలు చెప్పడం చేత కాక ఏదో వాళ్ళకి వీళ్ళకి ముడిపెట్టేసి ఏంట్రా బాబు దరిద్రం కాకపోతే.
ఏంటిదంతా? ప్రతోడు బెదిరించేవాడే. అది రాచరికం అని చెప్పి ఏమైనా అనుకుంటున్నారో, నియంతృత్వం అని అనుకుంటున్నారో, కాసింత ఆ ట్రాన్స్, ఆ పిచ్చు, ఆ ఉన్మాదం నుంచి బయటికి రావాలిరా బాబు. ఒక సబ్జెక్ట్ మీద డిస్కస్ చేస్తున్నామంటే దాని మీద మాత్రమే చర్చ జరగాలి. ఆ స్థాయికి బ్రెయిన్లెస్ ఎప్పుడు ఎదగలేరు, అది వేరే విషయం అనుకోండి. ఇటువంటి బ్రెయిన్లెస్ ఆ స్థాయికి ఎప్పుడు ఎదగలేరు. ఏదో నాలుగు బూతులు తిడదామా, నాలుగు బెదిరిద్దామా, ఈ బెదిరింపులు ఈ బూతులకు ఇటువంటి వాటికి అన్నిటికీ భయపడేట్లయితే కెమెరా ముందు ఎందుకు ఉండవురా బాబు? మీలా ఊర్లు పేర్లు లేకుండా ఎక్కడో ఏదో పేర్లు పెట్టుకొని నాలుగు అక్షరాలు కనుక టైప్ చేయడం రాకపోయినా ఇంత చదువు చదువుకొని మీలాంటి చెత్త వాళ్ళ దగ్గర ఎందుకు తిట్టించుకుంటారా బాబు? నాలుగు లైన్లు టైప్ చేయడం, నాలుగు అక్షరాలు టైప్ చేయలేరు, నాలుగు అక్షరాలు తప్పు లేకుండా టైప్ చేయలేరు. మళ్ళీ వీళ్ళు మళ్ళీ బూతులు, పొట్టగోసు, బెదిరింపులు, ఇటువంటి ఎదవలు చూసి నవ్వుకుంటాం. కానీ అంటే వీళ్ళకి ఇటువంటి వాళ్ళకు ఎప్పుడు చైతన్యం కాలేరా అన్నది నా పాయింట్, నా బాధ. ఎప్పుడు చైతన్యం కాలేరా? ఒక చర్చ జరుగుతుందంటే చర్చ వరకే పరిమితం అవ్వాలి. ఆ చర్చలో నిజాలు అబద్ధాల గురించి మాట్లాడాలి, చర్చలో నిజాలు అబద్ధం గురించి మాట్లాడాలి. జీర్ణించుకోలేని స్థాయికి ఉంటే ఎట్లా అవుతుంది? ప్రభుత్వాలు బాధ్యత వహించాలి, జవాబుదారీతనం అనేది ఉండాలి, ఉండి తీరాలి. నీతులు చెబితే ఎట్లా? 2019 నుంచి 24 వరకు, మొన్నటి వరకు వీళ్ళు వ్యతిరేకించే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని బూతులు తిట్టారు? అదే మీడియా ముందు ఎన్ని బూతులు తిట్టారు? ఒకటా రెండా బూతులు. అటువంటి వాటికి వ్యతిరేకంగా ఉండాలని ఒక అర్థవంతమైనటువంటి చర్చ, అర్థవంతమైనటువంటి ఒక డిస్కషన్ ఉండాలని చెప్పి కోరుకునేవాళ్ళు. ఏకవచనం వాడం మనం. ఇట్లా బూతులు తిట్టిన వాళ్ళు ఏకవచనం కూడా వాడం. మన నన్ను బెదిరిస్తే నవ్వు, కామెడీ అన్నీ ఒకేసారి మిక్స్డ్గా వచ్చేవి. ఇటువంటి వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోవాలి రయ్యా, మీరు పిల్లబచ్చాలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఈ ఉన్మాదం ఉంటే మడిసి ఏడన్న పెట్టుకొని ఇది ఒక ప్రజాస్వామ్యం అన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. పిచ్చి పిచ్చి కూతలన్నీ కోయకుండా.